ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీలో దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ప్రకటన అయితే విడుదల చేసిందన్నమాట ప్రభుత్వం. సో ప్రకటన ఏం చెప్తున్నారు? దివ్యాంగుల పెన్షన్ అప్పీల్ ప్రక్రియకు అనర్హులుగా నోటీసు అందుకున్నవారు షెడ్యూల్ ప్రకారం మిమ్మల్ని ఆసుపత్రికి తీసుకు హాజరు కావాలని కోరుతూ మరో నోటీస్ అయితే జారీ చేయబడుతుంది. ఎక్కడ, ఎప్పుడు అనే వివరాలను నోటీస్ ద్వారా మీకు తెలియజేస్తారు. మరిన్ని వివరాలకు సమీప గ్రామ వార్డు సచివాలయం అధికారులైతే సంప్రదించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసిందన్నమాట. అంటే ప్రభుత్వం ఏ చెప్తుందంటే, దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ఇటీవల సర్వే జరిగింది, వారందరికీ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. సర్వే కొంతమంది అయితే వెళ్ళలేదు, వారందరినీ మళ్లీ సర్వేకి రావాలని చెప్పేసి మళ్లీ నోటీసులు అయితే పంపిస్తున్నారు. ఇలా సర్వేకి వచ్చిన తర్వాత ఎవరికైతే అర్హత లేదని నోటీసులు పంపించారో వారికి మళ్లీ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశ అయితే ఇచ్చారు. దానికి తగ్గ ప్రూఫ్స్ అయి ఉంటే మళ్లీ మీరు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలంటే ఎంపీడీఓ ఆఫీస్లోని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ కమిషనర్ ఆఫీస్లోని అక్కడ అపీల్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవాలన్నమాట. సో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి తాజా తొలగింపులకు సంబంధించి తాజా సమాచారం ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తున్నాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ఫాలో చేసుకోండి.